శరవేగంగా వార్తలను అందించడంతో పాటు వాస్తవాలను మాత్రమే ప్రచారం చేస్తూ అభివృద్ధి చెందుతున్న KTV మరింతగా ప్రజామన్నన పొందాలని తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యులు రెడ్డప్పగారి శ్రీనివాసులు రెడ్డి, కడప శాసనసభ్యురాలు మాధవిరెడ్డిలు ఆకాంక్షించారు. KTV నూతన క్యాలెండర్ను ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో KTV editor Bhumireddy Srinath Reddy, KTV news presenter Umamaheswari, KTV సిబ్బంది పాల్గొన్నారు.
2025 సంవత్సరానికి గాను KTV ప్రేక్షకులకు, యాజమాన్యానికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. KTV పెద్ద ఎత్తున నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకొని వస్తూ, అలాగనే సొసైటీలో ఉన్న ప్రఖ్యాత వ్యక్తుల గురించి ఇంటర్వ్యూలు చేస్తూ, వాళ్ళ గురించి ప్రజలకు పరిచయం చేస్తూ ముందుకెళ్తా ఉంది. లక్షల మంది వ్యూయర్లు ఉన్న కేటీవీకి ధన్యవాదాలు మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగానే కేటీవీలోని యాజమాన్యం ఇంకా పెద్ద ఎత్తున ప్రజాసేవ చేస్తూ, నిజాలను ప్రజల దగ్గర తీసుకొస్తూ, నీతి నిజాయితీలతో పనిచేస్తుందని ఆకాంక్షిస్తూ all the best KTV. Thank you very much.
వేగంగా పరిగెడుతున్న ప్రపంచానికి పోటీగా ధీటుగా మేము కూడా వాస్తవాలను వెలికి తీయగలము, ప్రజల ముందు పెట్టగలము, నాణ్యమైన సమాచారాన్ని ఇవ్వగలమని చెప్పి ఈరోజు KTV వాళ్ళు కూడా ప్రజల ముందుకు రావడం చాలా సంతోషించదగ్గ విషయం. క్యాలెండర్ ఆవిష్కరణ కూడా చేశాం 2025 వాళ్ళ క్యాలెండర్ను. ఒక మంచి కార్యక్రమం. ఇటువంటి ఎలక్ట్రానిక్ మీడియాస్ అన్నీ కూడా ఎంతమంది వీలైతే అంతమంది సమాజంలోకి వచ్చి సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను ఇవన్నీ కూడా వెలికి తీసి ప్రజల ముందుకు పెడితే ప్రజాస్వామ్యం మూడు పాదాల మీద వర్ధిల్లుతుందని చెప్పి నమ్మకం, విశ్వాసం. అందుకే KTV వారు చేసిన ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటాం.